కొబ్బరి రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో సుబ్బవరం మండలంలోని ఆరిపాక పంచాయతీ చినయాతపాలెంలో మహాత్మా గాంధీ జయంతి ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆయన కొబ్బరి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక రైతుకు సంవత్సరానికి ముప్పై నుంచి నలభై వేలు ప్రభుత్వం ఇస్తుంది అని, డెబ్బై ఐదు ఎకరాలకి ప్రభుత్వం సబ్సిడీపై మొక్కలు అందించేందుకు ముందుకు వస్తే ముప్పై ఐదు ఎకరాలకి మాత్రమే రైతులు ముందుకు రావడం దురదృష్టకరమన్నారు. గ్రావెల్ తవ్వకాలపై పది రోజుల్లో పూర్తి కట్టడి చేస్తామని చెప్పారు. మరియు రోడ్లు మరమ్మతులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్న పలు శాఖల అధికారులతో పాటు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం మొదటి సంవత్సరంలో డబ్బు లేకుండా ఖజానా ఖాళీ చేసిన ఈ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రోడ్లు బాగోలేదన్న ఒక ఆలోచనతో రిపేర్స్ మొదలుపెట్టినప్పుడు కోటి పాతిక లక్షలు ఆ రోడ్డుకి రిపేర్లకు ఇచ్చాం. ఒక రెండు మూడు కిలోమీటర్లు లెంత్ ముక్క తప్ప మిగతాదంతా కూడా రిపేర్ చేసాం. అది కూడా ఎన్టీపీసీ డెబ్బై ఐదు లక్షలు ఇచ్చింది, గవర్నమెంట్ యాభై నాలుగు లక్షలు ఇచ్చింది. మళ్ళీ ఎన్టీపీసీని ఇంకొక ఇరవై లక్షలు కలెక్టర్ గారు అడిగారు, రేపు ఎల్లుండో రిలీజ్ అయితే ఆ బిట్ కూడా చేస్తాం. ఉంచుకోవటం చాలా ఆనందదాయకం. మరి డెబ్బై ఐదు ఎకరాలు ప్రభుత్వం మండలానికి ఇచ్చినప్పటికీ కూడా రైతులకు ఇప్పుడు ముప్పై ఎనిమిది ఎకరాలే ముందుకు వచ్చారని కూడా మా ఎండిఓ గారు చెప్తా ఉన్నారు. దయచేసి నేను రైతులను కోరుతా ఉన్నాను, మీది రూపాయి పెట్టుబడి లేదు, మీ చాకరీ లేదు. కొబ్బరి తోట వేసిన చోట మనం మిగతా పనులు వ్యవసాయం కూడా చేసుకోవచ్చు. మిగతా కాయగూర బాధ ఉంది. అధికార యంత్రాంగం పై స్థాయిలో కాదు కానీ మండల స్థాయిలో అధికార యంత్రాంగం కింద స్థాయి ఉద్యోగస్తులు వాళ్ళతో కుమ్మక్కై ఆ గ్రామ స్థాయిలో ఉన్న విఆర్ఓ సెక్రటరీ ఆ స్థాయి ఉద్యోగస్తులు వాళ్ళతో కుమ్మక్కై కొమ్ము కాయటం వల్లే జరుగుతుంది. ఇది తప్పుడు పని చేస్తున్నప్పుడు అక్కడ పార్టీలు కూడా లేవు, అందరూ కలిసిపోతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, మీ మీ ద్వారా నేను వార్నింగ్ ఇస్తా ఉన్నాను. ఏదో తాగినోడే కట్టాలి తాటిపన్ను అన్నట్టుగా తవ్వినోడే పనిష్మెంట్ తీసుకుంటాడు. ఎవడో టోటల్లీ ట్రాఫిక్ పెరుగుతున్నది. ముఖ్యమంత్రి గారితో మా రివ్యూల్లో రోడ్డు ట్రాఫిక్ ఎంత పెరుగుతుంది, ఆ రోడ్డుకి ఎన్టీపీసీ, హిందూజా, బొగ్గు లారీలు కానీ యాష్ లారీలు కానీ ఎంత లోడుతో వెళ్తున్నాయి, మన road capacity R and B road capacity ఎంత, వీళ్ళు వేస్తున్న లోడ్ ఎంత, ఇవన్నీ కూడా లెక్కలు తీసి మరీ మాట్లాడటం జరిగింది. కొన్ని వేల వెహికల్స్ వెళ్తున్నాయి, రోజువారీ లెక్కలు తీసి కూడా ఆర్అండ్బి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. లోడు తగ్గించటం ఒక పద్ధతి అయితే, లోడు తగ్గించకుండా ఆ స్ట్రెంత్ నేను చేసి రోడ్డు వేయటం అనేది ఒక పద్ధతి. రెండు పద్ధతుల్లో ఏది పాటించాలి అనేది దాన్ని కూడా ఇప్పుడు ఇండస్ట్రీస్, పవర్ ప్లాంట్లు ఆపేవి కావు. ప్రాజెక్టులు కూడా ఒక ఐదు వేల కోట్లు రాష్ట్రంలో చిన్న చిన్న పోలవరం తప్ప మిగతా అన్నిటికి కలిపి ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే చిన్న సన్నకారు రైతులందరూ కూడా బాగుంటుందని చెప్తే చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారు ఈ వన్ ఇయర్ సుపరిపాలన రోజున మేమందరం అడిగితే పాజిటివ్గా స్పందించారు. అతి త్వరలో ఎక్కడెక్కడ ఆగిపోయిన చిన్న ప్రాజెక్టుల నుంచి ఒక్క పోలవరం కేంద్రం కట్టడం తప్ప మిగతా అన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. రైతును ఆదుకోవాలి, రైతే రాజు అనే నినాదం కాకుండా అది నిజరూపం దాల్చాలన్న సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉందన్న విషయాన్ని కూడా మనవి చేస్తూ, మరి పని దినాలు పెంచడం కానీ, కూలీ రేటు పెంచడం కానీ, ఇంకా ఈ దీని ద్వారా లబ్ధి చేకూరే విధంగా ఇంకేమేమి స్కీమ్స్ తీసుకోవాలనే దాని మీద కూడా పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా రైతుకు ఉపయోగపడే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. దీని మొక్క తీసుకునే జాగా తప్ప మిగతా జాగా అంతా కూడా వాడుకోవచ్చు కాబట్టి ఈ వెసులుబాటుని మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వమే అన్ని రకాలుగా మీ రూపాయి పెట్టుబడి లేకుండా ఇచ్చే కార్యక్రమం కాబట్టి ప్రతి రైతు దీన్ని వాడుకోవాలని మనవి చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా మరింత ఉన్నతమైన రైతును ఆదుకునే కార్యక్రమాలు తలపెట్టబోతా ఉన్నాం. అతి త్వరలో ఈ గోదావరి జలాల మళ్లింపు మన అనకాపల్లి జిల్లా వరకు తేవటంలో రైతుకి ఎంత లాభం చేకూరుతుందో, రైతుకి ఎంత ఉపయోగపడుతుందో, తాగునీరు సాగునీరుకి సంవత్సరం అంతా కూడా ఇబ్బంది లేకుండా, వర్షాలతో సంబంధం లేకుండా నీరు ఇవ్వాలన్న ఒక సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. రాజధానితో పాటు ప్రతి రైతుని కూడా ఆదుకునే దానిలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం ఏదైతే రైతుకి మేలు చేయాలి, ఎవరైతే ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనిచేస్తూ ఉన్నారో ఆ రైతు వారి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలన్న ఒక మంచి సంకల్పంతో దగ్గర దగ్గర డెబ్బై ఐదు ఎకరాలు ఈ మండలంలో రైతులకి, ప్రతి రైతుకి అర ఎకరాల్లో ముప్పై మొక్కలు నాటే, కొబ్బరి మొక్కలు నాటే కార్యక్రమం. ఆ మొక్కకు కానీ, దాని ఎరువులకు కానీ, దాని పెంపకానికి కానీ సంవత్సరానికి ఆ రైతుకి నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టి రైతును ఆదుకోవాలి, రైతుకి ఒక విధమైన ఉపాధి కల్పించాలి అన్న ఒక సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టిన కార్యక్రమం ఈరోజు. గతంలో ఒక పేపర్లో కలెక్టర్ ఫోటో, ఎస్పీ ఫోటో పెట్టి ఈ గ్రావెల్ దందాని కంట్రోల్ చేయలేకపోతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి రెవెన్యూకి పోలీస్కి పట్టదా అని చెప్పి ఒక ఆర్టికల్ వస్తే నేను అది ఎస్పీ గారికి కలెక్టర్కి ఇద్దరికి ఫార్వర్డ్ చేశాను. ఇప్పటి వరకు నేను ఈ పది నెలల కాలంలో ఎస్పీ గారితో ఒక ఇరవై సార్లు, కలెక్టర్తో ఒక ఇరవై సార్లు మాట్లాడాను. నాకు తెలిసి గంగవరంలో కానీ అక్కడ కానీ నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది, కానీ హండ్రెడ్ పర్సెంట్ అవ్వలేదు. ఉదయం కూడా ఈనాడు పేపర్లో చదవగానే కలెక్టర్తో ఎస్పీతో మాట్లాడటం జరిగింది. పెద్ద ఎత్తున ఎక్కడైతే తవ్వకాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ నైట్ పికెటింగ్ పెట్టి కేసులు పెట్టి ఏదైతే వెహికల్ దొరికిందో వాళ్ళందరికీ కూడా బలమైన సెక్షన్లు పెట్టి ఈ రోజు నుంచి చేస్తాం. విత్ ఇన్ వన్ వీక్లో నేను సిఐ గారితో కూడా మాట్లాడాను. నాకు ఒక టెన్ డేస్ టైం ఇవ్వండి సార్, టెన్ డేస్లో మళ్ళీ అది పెట్టాం, అది శాంక్షన్ వచ్చింది. రోడ్డు ఎక్స్టెన్షన్తో పాటు పూర్తిగా రోడ్డు వేసే విధంగా దానికి ప్రణాళిక తయారు చేస్తా ఉన్నా. అది కూడా త్వరలో కార్యరూపం దాలుస్తుంది. అయితేనే మన కరెంటు కూడా వచ్చేది. అందుకని వాళ్ళకి వెసులుబాటు ఉండాలి, పబ్లిక్కి వెసులుబాటు ఉండాలి. కోట్లు ఖర్చు పెట్టేసే రోడ్డు నాలుగు నెలలు మూడు నెలలు పాడవకూడదు. ఇవన్నిటి మీద ఒక అధ్యయనం చేస్తూ ఉన్నారు. తప్పకుండా అతి త్వరలో ఆ రోడ్డు కూడా ప్రారంభం.
సార్ మండలంలో
మూడు మండలాలు కూడా అదే రేషియో ఉంటుంది.
సార్
సబ్బవరం మనకి ఎక్కువ రైతు వారు ఉన్నారు కాబట్టి ఇంకా రైతు వినియోగించుకుంటే ఇంకా పెద్ద ఎత్తున ఇంకా పెంచడానికి కూడా మేము ట్రై చేస్తామని చెప్పి మనం చేస్తాం.
ఈ పద ఈ కాలం ఎంత సార్ నిర్వహణ కాలం రైతుకి మీరు ఇచ్చేది? మూడు సంవత్సరాలు మొక్కలు ఆ, సార్.
ఏదండి? మూడు సంవత్సరాలు
సార్, ఈ రోడ్స్ గురించి కూడా మీరు ఈ మధ్యన ఏంటంటే ఒకసారి అవసరమైన ధర్నా చేస్తామని చెప్పారు. ఆ రోడ్స్ అలాగే ఉన్నాయండి. మళ్ళీ పైవాడ రోడ్డు అంటే ఇప్పటికే సంవత్సరం అయిపోయింది. మీరు మూడు నెలల్లో కంప్లీట్ చేసేస్తామన్నారు.
ఏది ఏది ఏది?